హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ మంచూరియా చేయబోతున్నాను. చాలా ఈజీగా త్వరగా అయిపోయే పద్ధతిలో చేస్తున్నాను. చాలా త్వరగా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి నేను 5 గుడ్లతో చేస్తున్నానండి. దీనికి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బ్యాటరు ఏమేమి కలిపానో చెప్తున్నాను. Tomato sauce, cornflour, maida, vinegar, soya sauce and అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫుడ్ కలర్ కూడా మన ఇష్టం. ఇప్పుడు వీటిని నేను పకోడీలు వేసేస్తున్నాను. చూడండి, ఇలా పకోడీలు వేసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మంచూరియా చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తాం. మంచూరియాకి మనం కాచి ఉంచుకున్న నూనె, ఇందాక వేపిన నూనె ఉంది కదా, అదే కాస్త వేసేసుకుందాం. ఎక్కువ ఆయిల్ పట్టదండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, ఇవి రెండు వేపాలి. జస్ట్ కొంచెం వేపితే సరిపోద్ది, ఎక్కువ వేపకూడదు. అసలు మంచూరియా అంటే ఏంటో కూడా నాకు తెలియదండి ఫస్ట్లో, మాకు పెళ్ళైన కొత్తలో. అదిని మా వారికి ఇలాంటి ఫుడ్స్ బాగా ఇష్టంగా తినేవారు, ఆయనే మాకు అలవాటు చేశారు. బయట అలా అప్పటికి యూట్యూబ్లో అవి అంత లేవు 95 ఆ టైంలో, అందుకని బయట ఎలా చేస్తున్నారో చూసి చెప్పేవారు, ఇలా చేస్తారు ఇలా చేస్తారని. దాన్ని బట్టి మేము ట్రై చేసాం, బాగా కుదిరేవి. బయట కంటే ఇంట్లోవే టేస్ట్ వచ్చేవన్నమాట. నేను చెప్పినప్పుడు అంచు. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, ఎక్కువ అక్కర్లేదండి, కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు సరిపడినంత సాల్ట్. సాసుల్లో సాల్ట్ ఉంటుందండి, దాన్ని బట్టి చూసి వేసుకోండి. ఒక 2 స్పూన్లు సోయా సాస్, 1 స్పూన్ వెనిగర్, ఒక 2-3 స్పూన్స్ సాస్ వేసుకోవచ్చండి, టమాటా సాస్. కొంచెం కారం, చిల్లీ సాస్ ఉంటే కొంచెం అది ఎక్కువ వేసుకుంటే ఇంకా కారం వేయాల్సిన అవసరం ఉండదు. నా దగ్గర సమయానికి చిల్లీ సాస్ లేదు, చుట్టాలు వచ్చారు, త్వర త్వరగా ఏదో చేసి పెడదామని చేసి పెడుతున్నాను అన్నమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పీసెస్ ఇలా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఎగ్ మంచూరియా రెడీ. కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. ఈ బ్యాటర్ గట్టిగా ఉంటే, మెత్తగా ఉంటే వాటర్ కూడా అవసరం లేదు. ఎలా ఉంది ఎగ్ మంచూరియా చెప్పండి. ఓకే అండి, బాయ్.